మొట్టమొదటిగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి బ్రదర్కి సిస్టర్కి నా వందనాలు, వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మీరు అనుకోవచ్చు ఎవ్రీ టైం ఈవిడ కూడా ఏంటి పద్దాక ఏదో ఒకటి చెప్తుంది అనుకుంటారు కదా. అయితే నేను లాస్ట్ టైం జీవన్ జ్యోతిలో ప్రేయర్ జరిగింది కదా, ఎస్పీజీలో ఉండాల్సింది క్యాన్సిల్ అయిపోయింది, అక్కడ ప్రేయర్ జరిగింది, అది ఆల్ నైట్ ప్రేయర్. అప్పుడు నేను రెండు పాయింట్స్
పెట్టుకొని ప్రే వచ్చాను. అంటే ఎవ్రీడే త్రీ థర్టీ ప్రేయర్లో ఉంటాను, పాల్గొంటాను. టెన్ టు ఫైవ్ ఆ టైంలో బ్రదర్ మోకరించి ప్రేయర్ చేయమన్నప్పుడు నేను ఖచ్చితంగా ఆ ప్రేయర్లో మాత్రం మోకరించి ప్రార్థన చేస్తాను. అయితే ఆ జీవన్ జ్యోతి లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను, మా పాప న్యూజిలాండ్లో ఉంటుందండి, సిక్స్ ఇయర్స్ అయింది తను వెళ్ళి అక్కడికి. మరి తను అక్కడ గవర్నమెంట్ జాబే చేస్తుంది, కానీ తనకి కొంచెం ప్రాబ్లం ఉండేనమాట,
పర్మనెంట్ రెసిడెన్సీ. అయితే దాని గురించి నేను
నేను ప్రేయర్ చేసిన దేవా, నెక్స్ట్ బ్రదర్ మీటింగ్ పెట్టినప్పుడు మరి తప్పకుండా అది పర్మనెంట్ రెసిడెన్సీ ఇచ్చినందుకు వందనాలని అదే పెట్టుకొని ప్రార్థన చేశాను. చేసిన తర్వాత మొన్న రీసెంట్గా
వన్ వీక్ బ్యాక్ మా పాపకు పిఆర్ వచ్చిందండి న్యూజిలాండ్లో. దేవునికి వందనాలు. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మా చెల్లె కొడుకు మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో పనిచేస్తాడు, బాలానగర్లో ఉంది ఆ కంపెనీ. అయితే వాడు మరి అందులో అందరు జాబ్స్ తీసేస్తున్నారనమాట. అయితే వాడు చెప్పాడు, పెద్దమ్మ నువ్వు జీసస్ ఆల్మైటీ గాడ్ ప్రేయర్కి వెళ్తావు కదా, ఆ ప్రేయర్లో నువ్వు ప్రేయర్ చేయ పెద్దమ్మ అంటే, రోజు అక్కడ ప్రేయర్ చేశాను, రోజు ప్రేయర్ చేస్తున్నాను ఆ బాబు పాప గురించి. అయితే వాడితో ఉన్న కొలీగ్స్ అందరూ వన్ ఫిఫ్టీ మెంబర్స్ని తీసేశారు. ఎవరైతే వాడిని జాయిన్ చేశారో ఆ మేనేజర్ కూడా ఇమీడియట్గా ఆమెకు లెటర్ ఇచ్చి పంపించేశారు. కానీ దేవుని కృప వల్ల అక్కడ చేసిన ప్రార్థన మరి నిజంగా మరి త్రీ థర్టీ ప్రేయర్లో ఎంతో పవర్ ఉంది. నిజంగా వాడు ఒక్కడే మరి అందరినీ తీసేశారు, కానీ వాడు జాయిన్ అయ్యి కూడా సిక్స్ మంత్స్ అయింది, కానీ వాడి జాబ్ మాత్రం ఎక్కడికి పోలేదు. దేవుడు ఆ రెండు అద్భుత కార్యములు చేశాడు నా పట్ల. నమ్మకమైన వానికి దీవెనలు మెండు అంటారు కదా, ఎప్పుడైతే మనం నమ్మకంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో తప్పకుండా అద్భుతాలు జరుగుతాయి. ఈ రోజు మనం సజీవులుగా ఉన్నామంటేనే దేవుని కృప కదా. మరి నిజంగా దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు చేసే దేవుడని నేను నమ్ముతున్నాను. ఇంత చక్కటి ఫెలోషిప్ మరి జీసస్ ఆల్మైటీ గాడ్ మరి ఇంతటి సిస్టర్ని బ్రదర్ని నిజంగా మనకి ఇచ్చినందుకు దేవునికి లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను. మరి నిజంగా నా ప్రేయర్ అంతా మార్చుకున్నాను, నా నా ప్రేయర్ ప్యాటర్న్ మొత్తం నేను మార్చుకున్నాను. నిజంగా బ్రదర్ అన్నారు కదా, అడుక్కోవటమేనా అని, అడుగు అడుగుచున్నాం తండ్రి అని ప్రేయర్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు పొందుకున్నాం తండ్రి అని ప్రేయర్ చేస్తున్నాను అనమాట. ఆ విధంగా నా జీ అన్నీ మార్చుకున్నాను. దేవుడు నా కుటుంబంలో ఎన్నో అద్భుతాలు, ఇంకా చెప్పాలంటే టైం లేదు, చాలా అద్భుతాలు చేశారు. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ నాకు అవకాశం ఇచ్చిన బ్రదర్కి సిస్టర్కి వందనాలు. Thank you.